बाहर निकाला जाए और उनको सख्त सजा दी जाए।
నంద్యాలలో అబ్దుల్ సలాం కుటుంబము చనిపోయింది. వానికి విచారణ చేసే అధికారులు సిబిసిఐడి ద్వారా చేసిన వాళ్ళు ఐపీఎస్ అధికారులు, వాళ్ళు చదువుకున్న విద్యావంతులు, వాళ్ళు ఏ విధంగా సెక్షన్లు రాయాలో తెలుసు. కానీ వాళ్ళు కావాలని రాజకీయాలకు ప్రలోభాలకు గురయ్యి ఇద్దరి పేరు మీద బయటికి రావడానికి పోలీసు అధికారులే కారకులైనారు. మరి ప్రజల యొక్క ఆందోళన ఆలోచన చేసి ఎస్పీ గారు కోర్టుకు పోవడం జరిగింది. కోర్టు పోవడం కాదు, వాళ్ళందరినీ శిక్షించాలా కఠినంగా, వాళ్ళని ఉద్యోగాల నుండి తీసేయాలా, వాళ్ళ ఆస్తులపైన జప్తులు చేయాలా. వీటి వెనుక శ్రీధర్ అనేవాడు ఉన్నాడు, అదేవిధంగా ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే హస్తం ఉంది. వీళ్ళందరినీ బయటికి తీసి తగిన న్యాయము అబ్దుల్ సలాం కుటుంబానికి చేయాలి.
సలాం కుటుంబానికి న్యాయం చేకూర్చాలని చెప్పి దాదాపు 5 రోజుల నుంచి మా యొక్క పోరాటాన్ని ముందుకు తీసుకుపోతా ఉన్నాం. అయినా కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు నిమ్మకు నీరెత్తని విధంగా వ్యవహరిస్తా ఉన్నారు. మీ అందరికీ కూడా ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఆ యొక్క నిమ్లాంజర్ జ్యువెలర్స్ అధినేత కుమారుణ్ణి మరియు గంగిశెట్టి శ్రీధర్ను తీసుకొచ్చి ఆ యొక్క కేసులో ఇన్వాల్వ్మెంట్ చేసి వాళ్ళను కూడా శిక్ష పడే విధంగా చేయకపోతే మా యొక్క పోరాటాన్ని ముందుకు తీసుకుపోతామని చెప్పి అబ్దుల్ సలాం న్యాయ పోరాట సమితి తరపు నుంచి తెలియజేస్తా ఉన్నాం.
మైనారిటీ డే నిజంగా ఆయన ఈరోజు బతుకుంటే కళ్ళమ్మన నీళ్లు పెట్టుకొని మన దేశంకి పట్టిన ఏంది కర్మ అని చెప్పి బాధపడేవాడు. ఎందుకంటే ఈరోజు ఇందాకే సలాం వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వచ్చినాను, వాళ్ళ అత్తని కలిసినాను. నిజంగా అంటే మాటలు కూడా రావట్లేదు వాళ్ళని కలిసిన తర్వాత. ఎంత అన్యాయము, ఎంత నిజంగంటే ఈ విధంగా రాజకీయాలు చేస్తున్నారే కానీ ఈరోజు పరిపాలన చేసినట్టుగా ఎక్కడ కూడా కనిపించట్లేదు. ఈరోజు వాళ్ళని చూస్తుంటే నిజంగంటే కడుపు తరుక్కుపోతుంది. ఎంత అన్యాయము, ఎంత అవినీతి కార్యక్రమాలు ఈరోజు నంద్యాలలో జరుగుతున్నాయి అనేది కూడా మనకు అర్థమవుతుంది. ఒక్క రాబరీ కేసులో ఎక్కడో గోల్డ్ తీసేసుకున్నారని చెప్పి ఆ రాబరీ కేసులో ఏమీ సంబంధం లేని ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఏ విధంగా కేసు బుక్ చేసి సంవత్సరం పాటు ఏ విధంగా సలాంని ఇబ్బందులు పెట్టారనే సంగతి అందరికీ కూడా తెలిసింది. అంతేకాకుండా ఇప్పుడు వాళ్ళతో మాట్లాడినప్పుడు కూడా తెలిసిన విషయం ఏంటంటే, సంవత్సరం ముందే ఎప్పుడైతే కర్నూలులో ఫస్ట్ కేసు పెట్టినప్పుడు తీసుకుపోయినారో అప్పుడే ఆత్మహత్య ప్రయత్నం చేయడం జరిగింది. ఒళ్ళంతా కూడా కాల్చుకున్నాడంట. ఇది రెండోసారి అటెంప్ట్ చేసి కేవలం ఆయనే కాకుండా కుటుంబం అందరినీ కూడా ఈరోజు సూసైడ్ చేయించుకోవడం అనేది నిజంగంటే మన దౌర్భాగ్యమైన పరిస్థితి అనిపిస్తుంది. ఈ రాష్ట్రంలో ఈ నంద్యాల ప్రాంతంలో మహిళలు ఉండాలంటే కూడా భయపడే పరిస్థితి తీసుకొస్తున్నారు పోలీసులు. ఈరోజు పోలీసుల మీద నమ్మకం ఇంకా పెట్టుకోవాలన్నా పోలీసులు మేము కేవలం ప్రజల కోసం డ్యూటీలు చేస్తున్నాము, మాకు రాజకీయ నాయకులతో సంబంధం లేదని ఏ మాత్రమైనా మీకు ఇంగిత జ్ఞానం ఉంటే వెంటనే సస్పెన్షన్ కాదు, ఉద్యోగం నుంచి తీసేసేయండి. బెయిల్ మీద బయట తిరుగుతున్నారు. ఒక కుటుంబాన్ని ఒక కుటుంబం మొత్తం కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తీసుకొచ్చినప్పుడు ఎట్లా బెయిలిస్తారండి? ఎట్లా సెక్షన్లు ఎట్లా రాసినారండి? ఏమన్నా ఇంగిత జ్ఞానం ఉందా? ఇదే మీ కుటుంబాలకు జరిగితే మీరు ఊరు మరి ఏ విధంగా అండి ఈరోజు ఒక కాంట్రాక్టర్, ఒక ముస్లిం కాంట్రాక్టరు బయటికి వచ్చి సెల్ఫీ వీడియో తీసుకొని ఈరోజు ఆయన ఇంకా కలవని వాళ్ళ ఇంటికి పోతే ఆయన కూడా మందు బాటిల్ పెట్టుకొని కూర్చున్నాడు, పురుగుల మందు బాటిల్ పెట్టుకొని కూర్చున్నాడు, మేము ఆత్మహత్య చేసుకుంటామని. ఏం కర్మ పట్టింది ఈరోజు ముస్లింలకి నంద్యాలలో? ఈరోజు మీరు నిజంగా అంటే ప్రజల కోసము మీరు పరిపాలన చేయాలనుకున్న, ప్రజల కోసం మీరు ఎమ్మెల్యేలు అయినారన్న మీరు నిజంగా పేరు తెచ్చుకోవాలనుకుంటే కుటుంబాలకు న్యాయం చేయండి. ఆ కాంట్రాక్టర్కి 50,000 కూడా మిగలదంట, దానికి కక్కుర్తి పడుతున్నారా మీరు? ఈరోజు ఆ మహిళ మాట్లాడుతుంటే కడుపు తరుక్కుపోతుంది మాకు. నాకే నోట్ల నుంచి మాటలు రావట్లేదు. ఆమె చెప్పిన రైల్వే ట్రాక్ పైన పిల్లలని కట్టేసి పిల్లలు ఎక్కడ పారిపోతారని చెప్పి పిల్లల్ని కూడా ఎందుకు కట్టేశారని చెప్పి నాకు అర్థం కాలేదు. ఇందాక ఆమెతో మాట్లాడినప్పుడు అర్థమైంది, నువ్వు లేనప్పుడు నీ ఇంటికి వస్తానని చెప్పి మాట్లాడిన వ్యక్తి సిఐ ఆ విధంగా బెదిరిస్తే మరి ఏ తండ్రైనా నేను లేకపోతే నా కూతురు పరిస్థితి ఇదా, నేను లేకపోతే నా భార్య పరిస్థితి ఇదా అని చెప్పి భయపడి వాళ్ళని కూడా ఈరోజు రైల్వే ట్రాక్ మీద ఏ విధంగా సూసైడ్ చేసుకున్నారో మనమందరం కూడా చూసినాం. ఇది కేవలం నంద్యాల సమస్య కాదు. పాదయాత్రలు చేస్తున్నారంట, కళ్ళ ముందర ఆత్మహత్యలు చేసుకుంటే ఈ సమస్యలు పట్టరావంట. కొత్త సమస్యలు తెలుసుకోవడానికి పాదయాత్రలు చేస్తున్నారు. ఎవరి కోసము? వాళ్ళ సవాల్ కోసమా మీరు పాదయాత్రలు చేసేది? ఇదే వాళ్ళకి హెచ్చరిస్తున్నాం. నంద్యాలలో మళ్ళీ ఇటువంటిది ఏదైనా జరిగితే మాత్రం ప్రజలు ఊరుకోరు. ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు చాలా మంది ముస్లిం పెద్దలు కూడా ఇక్కడికి రావడం జరిగింది. మేము కూడా డిమాండ్ చేస్తున్నాము, పార్టీలకు అతీతంగా, కులాలకి మతాలకు అతీతంగా మనం అందరం కూడా ఒకటిగా మాట్లాడదాం. సీఎన్ సస్పెన్షన్ కాదు, వెంటనే ఉద్యోగాల నుంచి తీసేసేయండి. మీకు నిజంగా అంటే మైనారిటీ మీద ప్రేమ ఉంటే ఓట్ల కోసం కాదు. ఈరోజు ఎమ్మెల్యే ఏం చేస్తాడండి? మొన్న జరిగిన ఎన్నికల్లో ఓట్ల కోసం మాత్రం టోపీలు పెట్టుకొని మీతో పాటు మసీదులకు వస్తారు. కానీ మీకు అన్యాయం జరుగుతుందన్నమాట మాత్రము బయటికి రారు. ఏం పరిపాలన ఇది? దయచేసి కులాలకి మతాలకి అతీతంగా మేమందరం కూడా మాట్లాడుతున్నాం. ముస్లింకి అన్యాయం జరిగితే మాత్రం ఎవరు కూడా చూస్తూ కూర్చోము. ఈరోజు మీకు కులం లేదు, మతం లేదు, ఏమి లేదు, ఎవరైనా ఒకటే మీకు దౌర్జన్యం చేయాలంటే. మొన్నటి వరకు హిందువులని, ఇప్పుడు ముస్లింలని. ఏంది పరిస్థితి? మాకు రోడ్డు మీద తీసుకొచ్చి పెట్టారు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరినీ కూడా. మీరు వెంటనే అతను సస్పెండ్ చేసి రోజుకి నిరసన పెద్ద స్థాయిలో వెళ్ళడం జరుగుతుంది. నంద్యాలనే కాదు, రాష్ట్రం మొత్తంలో కూడా ధర్నాలు చేస్తాం. ఈ కుటుంబంకి మీరు న్యాయం చేయకపోతే మాత్రం రాష్ట్రం మొత్తం కూడా మేము ధర్నాలు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళకి హెచ్చరిస్తూ పోలీస్ డిపార్ట్మెంట్కి, ఎస్పీ గారికి, డీజీపీ గారికి, హోమ్ మినిస్టర్ గారికి మేము చేతులెత్తి మొక్కుతున్నాం. దయచేసి కుటుంబం ఆదుకోండి. వాళ్ళకి ఎక్స్గ్రేషియా కాదు కావాల్సింది, డబ్బులు కాదు కావాల్సింది. డబ్బులు ఇస్తే మొన్న ప్రెస్ మీట్లో పెట్టి వాళ్ళు మాట్లాడుతున్నారు 25 లక్షలు ఇస్తారంట. ఎవరు ఏం చేసుకోవాలా? ఎవరికి ఇచ్చుకుంటారా? కుటుంబంలో పిల్లలు లేరు, పెద్దలు లేరు, కుటుంబం అంతా ఈ విధంగా సూసైడ్ చేసుకుంది. ఎవరికి ఇస్తారు మీ డబ్బులు? ఎవరికి కావాలి డబ్బులు?
మీరే చంపుతారు, మీరే ఇచ్చేస్తారు, మీరే డబ్బులు ఇస్తారు. మీ ఎమ్మెల్యేలని జగన్మోహన్ రెడ్డి గారికి దయచేసి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు ఎమ్మెల్యేలను కంట్రోల్ చేసుకోకపోతే మాత్రము మీరు కూడా బయట తిరగలేని పరిస్థితి కనిపిస్తుంది. ఈ కుటుంబంని ఆదుకోండి, పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్నాం, కుటుంబంని ఆదుకోండి. ఈ కుటుంబంకి ఏ అవసరమైనా, ఏ సపోర్ట్ కావాలన్నా, ఎంత దూరమైనా సరే మేము పోరాటం చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా నంద్యాల ప్రజలందరూ కూడా మేము తెలియజేసుకుంటున్నాం.